సైకాలజీ వైస్ చూస్తే రెండు ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి అంటే, మనం ఏదైతే డెవలప్మెంట్, మన బ్రెయిన్ డెవలప్మెంట్ మనం వేరే యానిమల్స్తో పోలిస్తే ఉన్నతంగా ఉండాలి అనే ప్లాన్ చేసుకున్నామో అవే మన తిప్పి కొడుతున్నాయి అని అంటారు. రెండు విషయాలు, ఒకటి ఫుడ్, ఆహారం, రెండు మ్యారేజ్ సిస్టమ్. ఎందుకు అంటే ఫుడ్ ఒకప్పుడు అంటే పాతకాలం అంటే లైక్ ఏజ్ ఏప్ మ్యాన్ వాళ్ళని తీసుకుంటే nature of human brain, primitive brain అంటాం కదా, పాత బ్రెయిన్ ఒకటి, ఎంత కొత్త బ్రెయిన్ డెవలప్ అయినా మనిషి ఎంత ముందుకు వెళ్ళినా ప్రిమిటివ్ బ్రెయిన్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. ఈ ప్రిమిటివ్ బ్రెయిన్ నేచర్ ఏంటి అంటే హ్యూమన్ది, ఒకటి ఆహారం కోసం సర్చ్ చేయడం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు, రెండోది ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలి అనుకోవడం, ఇమిగ్రేషన్, మూడోది ఒక్కరితోనే రిలేషన్లో ఉండాలి అనుకోకపోవడం, వేరే వేరే వాళ్ళతో రకరకాల నీడ్స్ని తీర్చుకోవాలి అనుకోవడం మూడోది. ఇది బేసిక్ హ్యూమన్ ప్రిమిటివ్ బ్రెయిన్ యొక్క నేచర్. కొత్త బ్రెయిన్ ఎంత డెవలప్ అయినా, ఎంత ముందుకెళ్ళినా, ఏఐలు వచ్చినా ఏమొచ్చినా ఈ బ్రెయిన్ అనేది అది ఫిక్స్డ్గా ఉంటుంది నేచర్ అనేది. ఈ కారణంగా ఫుడ్ విషయంలో ఏమైంది అంటే మనం క్రాప్స్ చేసుకున్నాం. అది మనం తెలివిగా ఇలా ఊరికే ఇటు నుంచి అక్కడికి వేరే దగ్గరికి వెళ్ళి ఫుడ్ని ఏరుకోవడం ఎందుకు, ఒక దగ్గర మనం ఫీల్డ్స్ చేసుకుందామని స్టార్ట్ అయింది. ఈ ఫీల్డ్స్ నుంచి ఫుడ్ ఎక్కువగా ఎక్కువగా దొరికేసరికి ఎక్కువగా తీసుకోవడం, దానివల్ల ఏమవుతుందో మనకు తెలుసు. ఇప్పుడు ఫుడ్ విపరీతంగా ఎక్కువగా అవైలబిలిటీ అయిపోయింది. మనకు కావాలి అనుకున్న ఫుడ్డే మనకు పాయిజన్ లాగానో శాపం లాగానో తయారైంది డ్యూ టు ఎక్సెసివ్ అవైలబిలిటీ. అది one. Second is marriage system వల్ల ఏమైంది అంటే అది ఒక టైంలో పనిచేసింది. ఏ టైంలో? ఈ సోషల్ మీడియా లేని టైంలో, రిస్ట్రిక్టెడ్ టైంలో, ఉమెన్ ఫైనాన్షియల్లీ స్టేబుల్గా లేని టైంలో, ఉమెన్ ఆడవాళ్ళు మగవారి పైన డిపెండ్ అయి ఉండే ఒక కాలంలో. సో వారి కింద ఉండడము, వారే నాకు మొత్తం ఇంకా అనే సిచ్యువేషన్ అప్పుడు ఉండే, అప్పుడు పనిచేసింది. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు, ఫైనాన్షియల్లీ కంప్లీట్లీ స్టేబుల్ ఎవరికి వారు. Second is social media availability of needs తీర్చడానికి, ఎమోషనల్లీ కానివ్వండి, ఏ రకంగా అన్ని తీర్చడానికి అవైలబిలిటీ చాలా ఉంది. థర్డ్, ఆ కాలంలో పిల్లలు కావాలి, పాపులేషన్ తక్కువ ఉండే. ఈ కాలంలో కిడ్స్ అవసరం లేదు.
ప్రస్తుతం ఉన్న ఎర్త్కి ఒక్కొక్క పిల్లాడు పుట్టిన, అమ్మాయి పుట్టిన బరువు లాగానే. ఎందుకంటే there is no resources at all, completely drain అయిపోయినాయి రిసోర్సెస్. సో ఇన్ కేస్ నాకు ఓన్లీ పాప కావాలి, బాబు కావాలి, అందుకే నేను పెళ్లి చేసుకుంటున్నా, ఓకే, అది యాక్సెప్టబుల్. ఇన్ కేస్ నేను ఈ అబ్బాయిని అమ్మాయిని కంప్లీట్గా లవ్ చేసేసిన, కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయినా, నాకు ఇంకా ఎవ్వరు అవసరం లేదు ఈ లైఫ్లో, నేను ఇతను పెళ్లి చేసుకుంటా, ఓకే. ఇలా కాకుండా ఏమాత్రం ఒక ఫోకస్డ్ లేకుండా పెళ్లి చేసుకుంటే ప్రిమిటివ్ బ్రెయిన్ హ్యూమన్ నేచర్ అనేది ఏదో రకంగా ఇన్స్టింక్ట్స్ వైపు తీసుకెళ్తుంది. ఆ తీసుకెళ్లడంలో భాగంగానే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్. ఎందుకంటే ఒక్కరితో నువ్వు రిలేషన్ మెయింటైన్ చేస్తున్నావు పెళ్లిలో, ఇంకా వీడే నాకు దేవుడు, ఈమె నాకు అన్నీ అని అనుకుంటున్నాడు. బట్ ఆప్షన్స్ చాలా రకాల నుంచి వస్తున్నాయి. సోషల్ మీడియా నుంచి వస్తున్నాయి, మెసేజ్ల నుంచి వస్తున్నాయి, జాబ్ ప్లేసెస్లో వస్తున్నాయి. అట్లాంటప్పుడు human nature, primitive brain nature అనేది డామినేట్ చేస్తుంది.
డామినేట్ చేస్తుంది.
ఇది సైకాలజికల్లీ are brain side నుంచి చూస్తే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇప్పుడు వాడు ఎవరో అమ్మాయితో ఇంకొక తెలియకుండా ఏదో చేసిందంట, ఈ అమ్మాయి వేరే వాడితో సినిమాలు వస్తున్నాయి, ఇప్పుడు బేబీ అని ఒక మూవీ వచ్చింది, ఇంకా ఏ రకరకాల మూవీలు వస్తున్నాయి, వాడిని మోసం చేసిందంట, అట్లా చేస్తుందంట, తిట్టడం. సొసైటీ అట్లా ఉంది, సోషల్ మీడియా అంత ఓపెన్గా అలో చేస్తుంది, then definitely వాళ్ళ పైన ఇంపాక్ట్ అయితే ఉంటుంది. దాన్ని మాత్రం కొట్టి పడేసే ప్రసక్తే లేదు. ఓన్లీ థింగ్ ఏంటి అంటే ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలి, చేసుకోవాలా వద్దా, ఎందుకు చేసుకోవాలి అనే విషయం తెలియకుండా చేసుకుంటే మాత్రం, గేమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియకుండా వరల్డ్ కప్ ఆడితే ఎట్లా ఉంటుందో అంత ప్రమాదంగా ఉంటుంది.
ప్రమాదం ఈవెన్ డ్రైవింగ్ను లేదా అట్లీ డ్రైవింగ్ రూల్స్, ట్రాఫిక్ రూల్స్ ఏమీ తెలియకుండా డ్రైవింగ్ సీట్లో కూర్చుని స్టార్ట్ చేయడం లాగా పెళ్ళి.
డెఫినెట్లీ. ఎగ్జాక్ట్.
డాక్టర్ రఘుతేజ్ గారు, మీరు చెప్పింది నేను యాక్సెప్ట్ చేస్తూనే కొంచెం ఎక్స్టెన్షన్ అనండి, కరెక్షన్స్ అనండి. ప్రిమిటివ్ మ్యాన్, నేను కూడా ఆంథ్రోపాలజీ చదువుకున్న వ్యక్తిగా ప్రిమిటివ్ మ్యాన్ మొత్తం అంతా I accept it, that logic wonderfully you knitted it. కానీ నేనేమంటానంటే మారుతున్న కాలంతో పాటు మనిషి మారక తప్పదండి. మనిషికి జంతువుకి ఉన్న బేసిక్ డిఫరెన్స్ ఏంటి అని అడిగితే చాలా సింపుల్. మనిషి అనేవాడు కాలంతో పాటు మారతాడండి.
మనిషి అనేవాడు పరిస్థితులతో పాటు మారతాడు. మనిషి అనేవాడు తన యొక్క చుట్టుపక్కల ఉన్న వాటికి అడాప్టబిలిటీని చేసుకుంటూ వాటి మీద ఇన్వేజన్ కూడా చేస్తాడు.
ఓకే.
జంతువు చేయలేదు అది. జంతువు అడాప్టబిలిటీ చేసుకుంటుందేమో తప్ప ఇన్వేజన్ చేయలేదు. చేసిన వెరీ లిటిల్ బిట్. దానికి కారణం ఏంటి అంటే మీరు చెప్పినట్టుగా brain. The only one reason is brain. So ఎప్పుడైతే మీకు మనిషి అనేవాడు బ్రెయిన్ ఆలోచించి ఇన్వెన్షన్స్ చేయడం మొదలు పెడతాడో, డిస్కవరీస్ చేయడం మొదలు పెడతాడో, ఆటోమేటిక్గా థింగ్స్ could be changed. 15 ఏళ్ల కిందట మనకి ఇంత సోషల్ మీడియా లేదు, అసలు సోషల్ మీడియా లేదు. 20 ఏళ్ల కిందటో 25 ఏళ్ల కిందటో .com boom అంటూ వెబ్సైట్ల డిజైనింగ్ అంటూ వస్తే చాలా ఆసక్తికరంగా చూశారు. ఒక 100 ఏళ్ల కిందట ఒక టెలిఫోన్ కనుక్కుంటే గ్రాహం బెల్లో మరొకరు చాలా ఆసక్తికరంగా ఆశ్చర్యపోయి చూశారు. అసలు కొన్ని వందల సంవత్సరాల కిందట వ్యవసాయం అంటూ ఒకటి ఉంటుందని, నిప్పు అంటూ ఒకటి ఉంటుందని, కుండ ఒకటి తయారు చేయొచ్చని, చక్రం ఒకటి తయారు చేయొచ్చని, పెన్ను ఒకటి రాయొచ్చని తెలియని రోజుల్లో మనిషి ఉన్నప్పుడు తెలిసిన తర్వాత మనిషి మారతాడు. అందుకని మార్పు మనిషికి సహజం. ఈ ఒక్క లైన్ అర్థం చేసుకుంటే మ్యారేజ్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ కూడా మారాలి.
ఎగ్జాక్ట్లీ.
ఎక్స్టర్నల్గా ఎన్ని మారుతున్నప్పుడు మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్ ఎక్స్టర్నల్ పార్ట్ మారింది. ఒకప్పుడు 5 రోజుల పెళ్ళిళ్ళు, ఇవాళ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఒకప్పుడు మెహందీ అనేది లేదు, ఇవాళ పెడుతున్నారు. ఒకప్పుడు సంగీతం అనేది లేదు, ఇవాళ పెడుతున్నారు. ఒకప్పుడేమో ఆచారాలు వేరు, ఇప్పుడు మారినాయి. ఒకప్పుడు ముహూర్తానికి అత్యంత గొప్ప ప్రాధాన్యం ఉండేది, ఇవాళ నాకు తెలిసి పెళ్ళిళ్ళలో ముహూర్తానికి ప్రాధాన్యం అనేది అనుకోను.
లేదు.
12:15కి ముహూర్తం అనుకుంటే సరిగ్గా అప్పుడే బెల్లం జీలకర్ర నెత్తి మీద పెట్టాలంటే ఇవాళేమో ఎవరు అనుకోవట్లేదు. ముహూర్తం 12:15 కాదు 20 అండి, కంగారే ఉంది పంతులు గారు అంటున్నారు. సో మారినవన్నీ, ఎక్స్టర్నల్ మారినాయి, మండపాలు మారినాయి. ఒకప్పుడు కళ్యాణ మండపం బుక్ చేసుకోవడం ఏంటి, అది అసలు లేనే లేదు. కళ్యాణ మండపం ఇంట్లోనే పెళ్లి చేసుకునేవారు కదా, మారింది.
గుడిలో దాంట్లో.
కానీ నేనేమంటానంటే ఇది తప్పు అని తప్పు కాదు. డ్రోన్ కెమెరాలు పెట్టుకోవద్దు, లేకపోతే కనుక కళ్యాణ మండపం బుక్ చేసుకోవద్దు, 70 వంటకాలు ఇవ్వద్దు, లావిష్గా ఖర్చు పెట్టద్దు, మెహందీ పెట్టుకోవద్దు, బారాత్ పెట్టుకోవద్దు, లేకపోతే కనుక పెద్ద పెద్ద పెట్టుకోవద్దు అని ఎప్పుడు అన్నాం. అవన్నీ ప్రోగ్రెసివ్ థాట్ ప్రాసెస్. అవన్నీ నీ డబ్బుంటే పెట్టుకోవడద్దన్నాడు. ద ప్రాసెస్లో అర్థం చేసుకోవాల్సింది అంటే ఇంటర్నల్ స్ట్రక్చర్ కూడా చేంజ్ అవ్వడం గురించి. ఇంటర్నల్ స్ట్రక్చర్ చేంజ్ అవ్వడం అంటే అర్థం ఏంటి? ఓకే, పెళ్ళి అనే దాని తర్వాత వస్తున్న ఇంటర్నల్ ఆర్గనైజేషన్ మారుతుంది. ఒకప్పుడు ఆడపిల్ల అబ్బాయి ఇంటికి వచ్చినప్పుడు ఆమె అణకువగా ఉండాలనేది సోషల్ నామ్. ఇవాళ అణకువగా ఉండాలని ఎవ్వరు అనరు. ఆమె అంటలేదు, ఆమె పేరెంట్స్ కూడా అంటలేదు. అణకువగా ఉండాల్సిన అవసరం లేదని ఆ అమ్మాయి, అమ్మాయి పేరెంట్స్ అనుకుంటున్నప్పుడు అబ్బాయి, అబ్బాయి పేరెంట్స్ కూడా దాన్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు.
వాళ్ళు మారి వీళ్ళు మారకపోతేనే ఇబ్బంది. అందుకని బండికి రెండు ఎద్దులుంటే ఓ ఎద్దేమో ప్రోగ్రెసివ్, ఇంకో ఎద్దు రెగ్రెసివ్ ఉంటే కుదరదు. అందుకని రెండు సమానంగా మారాలి. మారుతున్న కాలంలో ఇవాళ హ్యూమన్ బీయింగ్లో ప్రధానంగా మగవాళ్ళు మారాలి, మగవాళ్ళ థాట్ ప్రాసెస్ మారాలి, ఆ పెళ్లిలోంచి వచ్చే అవుట్కమ్స్ విషయంలో స్పష్టత ఉండాలి. ఒకప్పుడు పెళ్ళి, ఉదాహరణకి పెళ్ళైన వెంటనే ఆడపిల్ల లేదా మగ పిల్లవాడు ఎవరైనా కానీ పిల్లలకి వెళ్ళేవారు. అంటే పెళ్ళైన వెంటనే కన్సీవ్ అవ్వడం లాగా. అది అవ్వకపోతే కనుక చుట్టుపక్కల వాళ్ళు అమ్మమ్మ, తాతయ్య, అమ్మమ్మ, అత్తమ్మ, మేనకో అందరూ ఏమే ఇంకా ఎప్పుడు నీళ్ళు పోసుకుంటావు అనేవారు.
అవును.
ఇప్పుడు ఎప్పుడు నీళ్ళు పోసుకోవాలి అనేది ఆమె నిర్ణయం, ఈవెన్ హస్బెండ్ నిర్ణయం కూడా కాదు. Since she having right on her body. ఇతను కేవలం ఆమె కన్సీవ్ అవ్వడానికి కారణం అవుతున్నాడేమో తప్ప, బట్ అయిన తర్వాత 9 మంత్స్ ఊంబులో ఆ ఎంబ్రియోను ఫీటస్ను మోసి ఆ బేబీని బయటికి తీసుకొచ్చి మళ్ళీ ఆ బేబీ 5 ఏళ్ళు 6 ఏళ్ళు కాస్త sensible or senseful human being అయ్యేంత వరకు మోయాలి. ఇది process of 10 years at least. 10 years of ప్రాసెస్లోని ఎలా నిర్ణయం తీసుకోవాలనే హక్కు ఆ ఆడపిల్లకి లేకపోతే ఎలా మరి?
అవును.
అందుకని ఖచ్చితంగా మారాల్సిందే. మారుతున్న కాలంతో పాటు internal meaning of marriage should be change.
Change.
అందుకని పెళ్లి చేసుకునే ముందు ఇంటర్నల్, ఇందాక మీరు అన్నారు ఏ పర్పస్ కోసం పెళ్లి చేసుకుంటున్నాం అనే క్లారిటీ లేకుండా అక్కడికి ఇద్దరు పెళ్లి చేసుకుంటే మాత్రం ప్రమాదం.